తిన్ని
నువ్వు లేటుగా తిను, వేళ లేటుగా తినలేను.
తిన్ని. ఇదిగోమ్మా కనకమహాలక్ష్మి.
Thank you. రెడీగా ఉన్నాయా?
రెడీగా లేకపోతే నువ్వు తినవుగా.
కానీ అక్కడ గుల్ల ఎక్కడ ఉండదు, అక్కడ అన్నీ చిదుగుతుపోతాయి అక్కడ.
ఎక్కడ? మనం తినే దగ్గర
బాగుంటుంది.
నేను బాగా
నేను బాగానే ఉంటుంది కానీ
బాబాయ్ గ్రీన్ బావర్చి నీకు గ్రీన్ బావర్చి రిచ్ తినిపిద్దాం అనుకున్నాడు. ఆ గ్రీన్ బావర్చి ఏమో లేదు ఈరోజు.
లేదు. టిఫిన్ ఇప్పిన దానికి పాపం అంత దూరం నుంచి వచ్చాడు. ఎందుకో తెలుసా అండి, నాకు 3000 ఇవ్వాలి నీకే.
ఆడ ఆగిపోయింది చూడు.
అయ్యా ఇవి అందుకే నాకు సిరాకు వచ్చేస్తుంది.
ఫోన్ చేయించుకోవచ్చు కదా.
ఏ చేయింతాను, ఏ డబ్బులు ఇస్తే చేయింతాను మరి. మంచాన్ని అడగాలయ్యా, ఆ పాట చాలా బాగుంటుంది.
టేస్ట్ ఉందా?
అక్కడ
అక్కడిదక్కడేగా.
ఇది మనం చేసినట్టే వాడు.
ఒక చోట కుదురుతాయి, ఒక చోట కుదరవు.
ఆహా అలా కాదు, పిండిని నలపాలి గట్టిగా, నలిపింది నీకు గుల్ల వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
మొన్న అలాగే వేసాను అక్కడ నేను వెళ్ళింది కూడా, వాళ్ళందరూ ఎంత బాగుంది ఎంత బాగుంది అమ్మో అన్నారు.
ఉమ్.
మా అమ్మ పూరి తింటేనే బెస్ట్.
పూరి తినడం వల్ల లాభం ఏందంటావు? ఆ?
నీకు చెప్పిన వేస్ట్, నీకు మొఖానికి పెళ్ళి లేదు ఏమీ లేదు, చెప్పిన వేస్ట్.
పూరి తినడం వల్ల లాభం ఏందని అడిగితే నన్ను తిడతావేంది పొద్దు పొద్దున్నే?
మరి అదే మరి అక్కడే చెప్పాలి, పూరి తింటే ఇది లాభం అని చెప్పాలి. నీ ముఖానికి ఏం చెప్పను నేను?
పూరి గోధుమ పిండేగా.
నువ్వు గోధుమ పిండి అంతంలోనే తెలిసిపోయింది అర్థం. కొట్టాను అనుకో మళ్ళీ గోధుమ పిండా మైదా పిండి.
అమ్మ మీద పడుతుంది చట్నీ చూసుకోడా.
రాజు అప్పుడప్పుడు తినేసావా? మనిషి కాదు రాజు నువ్వు. ఇంకో రెండు వేయించుకో.
ఏదా కొద్దిగా నీకోసం తింటున్నా, నువ్వు తినిపిస్తున్నావు అని తింటున్నా అంతే. అమ్మ డబ్బులు నాకు 10,000 ఎప్పుడు ఇస్తావు? ఇయ్యమా?
నువ్వు 20,000 ఎప్పుడు ఇస్తావు
10,000 బాగా సార్ ఇయ్యట్లేదు.
చెప్పు. నా 20 ఇస్తే నీ పది ఇచ్చేస్తా.
10,000 బాకీనా? 10,000 ఎప్పుడు తీసుకున్నావు?
20,000 ఇవ్వాలి నాకు.
20,000 ఎందుకు ఇచ్చే? 20,000 కనకమ్మ డబ్బులు ఎందుకు తీసుకున్నావు? ఆడ మనిషి దగ్గర ఇచ్చేయి.
అవును
ఆమె ఆడ మనిషి ఎందుకు అన్నారు? ఒక్కరు కామెంట్ చేయమని ఆమె ఆడదని, నా దాంట్లో ఒక్కరు వచ్చి ఆమె ఆడదని కామెంట్ చేయమను ఇస్తాను నేను.
రాజు మగోడని ఒక్క అనిపించు, నేను 10,000 ఇస్తా. నేను 10,000 ఇస్తాను. మొన్న చూసా నొప్పులు పడ్డాడు, ఆడదే కదా నొప్పులు పడుతుంది డెలివరీ.
ఆ చీర అందం చెడగొట్టేసింది ఆవిడ. ఆ చీర ఎంత అందంగా ఉంటుందో కడితే.
అందరికీ ఇలా ఉండదమ్మా, అందరికీ ఇలా ఉండదు. ఇది IT personality ఉన్నది కాబట్టి.
అందంగా ఉండవలసి ఉన్నది అంతేగాని హైట్ కాదు. నాలా బోల్డు మంది లేరు హైటు.
లేదు IT personality ఉన్న వాళ్ళకి బాగుంటుంది.
సింపుల్గా ఉంది హోటల్.
ఇలాంటి హోటల్ నీకు ఒకటి ఉంటే చాలు. బిర్యానీ హోటలే పెట్టేసేదానివి.
అలాగే అలాగే అన్నాను
మా పొలం బీడుంది చేసుకోమ్మా అంటే చేసుకుంటుంది.
ఏం మరి వీడు అలా అంటున్నాడు కదా మరి.
హోటల్ అయితే నీకు ఏ రోజు లాభం ఆ రోజు వచ్చిద్ది.
అవును
మరి మా ఊర్లో పెట్టుకుంటారు హోటల్, ఏం సపోర్ట్ ఉంటుంది ఆడ. ఒక బకెట్లో ఇడ్లీలు, ఒక బకెట్లో దోశలు చేసుకొని ఇంటింటి కాడ అమ్ముకుంటారు మా ఊర్లో.
ఇంటింటికి ఇంటింటికాడికి పోయి అమ్ముకోమంటుండు.
వినపడుతుందా రాజు? మరి అదే మరి ఆయన ఎందుకంటాను అందుకే అంటాను మరి.
ఒక దోశ ఒక దాంట్లో
రాజు అలా పెరిగాడమ్మా, అంతే అదే అలవాటు అండి.
అవును అట్లా అమ్ముకున్నాను.
రాకేష్ మాస్టర్ కూడా అంతే నెత్తిమీద పెట్టుకుని అమ్మేవాడంట.
ఆ.
మళ్ళీ ఎంత పైకి వచ్చేసాడు. అలా రాజు కూడా అమ్మేవాడంట.
ఉమ్.
అందుకే రాజు వేళ 3 ఇళ్ళు కొన్నాడు. నువ్వు నేను అలా అమ్ముకుంటే నువ్వు 3 ఇళ్ళు నేను 3 ఇళ్ళు కడతాను మరి.
అమ్మ ఆడ మనిషిని ఒక్కరు కామెంట్ చేయండి. అమ్మ మొగోడు అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అమ్మ ఆడ మనిషి ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు కామెంట్ చేయరా. అమ్మ నీకు పందెం, ఆడళ్ళని ఆడ మనిషిగానే ఎంతమంది చేస్తారు కామెంట్.
అలాగే రాజు ఎంతమంది మగోడా కాదా అని చేత చెబుతారు.
ఏం బాగాలేదమ్మా,
మరి నేను చెప్పాను కదా, నిజమా మింగేసాడు బాగాలేదంట.
నచ్చలే నాకు.
నిజంగానే టేస్ట్ ఏం లేదు.
మరి నేను చెప్పాను కదా వెళ్దాం అని.
టేస్ట్ ఏం లేదు నిజంగానే.
తెలిసిపోతుంది కదా ఇది వాళ్ళకు. ఇలా ఆలుగడ్డ కూర కాదు చట్నీ
అసలు ఆలుగడ్డలే లేవు దీంట్లో.
కొంచెం అంటే అది కొంచెం
నువ్వు తీసుకెళ్ళే దగ్గర బాగుంటుంది. నువ్వు తీసుకెళ్ళే దగ్గర కాకపోతే ఒక 5 రూపాయలు ఎక్కువ తీసుకుంటాడులే కానీ బాగుంటుంది.
మరి అంటే మార్చాడు కదా, మనకి 5 పెంచాడు.
రేటు పెంచినా బాగుంది.
అన్నీ బాగుంటాయి హోటల్.
ఉమ్.
ఈ మోడల్ బాగుంది.
చెప్పండి ఫ్రెండ్స్, అమ్మ ఆడ మనిషి అని కామెంట్ చేయండి. ఎంతమంది చేస్తారు చూడండి. మగోడు అని ఎంతమంది చేస్తారు. నేనైతే మగోడే అనుకుంటున్నాను. మీరు ఆడ మనిషి కాదా? అమ్మా అవును, నిన్ను కోతిని ఆడించినట్టు ఆడేయమంటున్నారు, మరి ఆడేనా?
నీ పండు కొరుకుతాను అప్పుడు మరి, సరేనా?
కోతిని ఆడించినట్టు కామెంట్ చేస్తున్నారు అమ్మని,
అలాగే పండు కొరకమని కామెంట్ చేశారు నాకు.
కోతిని ఆడించినట్టు ఆడేయమన్నారు. ఈరోజు పద్ధతిగా వేసుకున్నావు అమ్మ షర్ట్ని. ఆయు ఆరోగ్యాలతో చల్లగా ఉండాలి. ఎందుకు అనిపించింది నీకు పద్ధతిగా వేసుకోవాలని?
నువ్వు ప్యాంట్ లోపల నిక్కరేసావా? నిక్కరేసావా నువ్వు?
నిక్కరేసిన నిక్కరేసిన ఎవరు నేనా?
చూపించు మరి, అయితే చూపించు.
ఎందుకు కంప్యూటర్ మాట్లాడుతావు?
మరి నువ్వేంటి పద్ధతిగా వేసానని చెబుతావేంటి మరి? రోజు ఇలాగే వేసుకుంటాను నేను.
రోజు ఇలా వేసుకుంటావు, జబ్బలు కనపడితే అట్టు పని వేసుకుంటావు.
అప్పుడు ఎవరు ఆర్డర్ ఇస్తారు?
ఏం ఆర్టిస్ట్ చెప్పు,
రోజు ఒకటి ఎలా వేసుకుంటావు కాదు.
నోరు తిరగదు కానీ అంటావు మళ్ళా. స్కిన్కి రహస్యం ఏందమ్మా?
Life boy
Life boy. నీది ఏ దేశం? మలేషియానా లేకపోతే మణిపురా, చైనానా?
ఆకాశం పైన నాది, ఆకాశం పైన.
అందరూ అది పిచ్చిది అనుకుంటారు అనమాట మాట్లాడితే. అది పిచ్చిది, పిచ్చెక్కి మాట్లాడుతుంది, స్టూపిడ్ ఫెలో అంటున్నారు నేను.
నువ్వు తింగరవాడు అయ్యి నన్ను తీసుకువస్తున్నావు కూడా.
స్టూపిడ్ ఫెలో అంటున్నారు నేను. What is this language?
ఏంటి గ్లాస్తో పోతుంది, గ్లాస్తో పోతున్నాడు.
కాదమ్మా, ఇప్పుడు ఇంటి కాడ పూరీలు తిన్నావు, మళ్ళీ పూరి తింటున్నావు. నీకు
కాదు, 5 పూరీలు పెట్టాను మింగేసావు, పకోడీలు పెట్టేసాను మింగేసావు, మళ్ళీ పూరి మింగేసావు.
అంటే పూరి తింటున్నావు, కడుపా శరీరం?
నేను అదే అడుగుతున్నా.
కడుపు అయితే కడుపు అని, శరీరం అయితే శరీరం అమ్మ.
నీ ముఖం అయితే నీ ముఖం, నీ ముఖంలాగే ఉంది.
అమ్మ నిన్ను నేను ఇప్పటి నుంచి ఒక మంచి మోడల్గా చూపిద్దాం అనుకున్నా.
రోజు వీడియోలు దెబ్బావు, మన 2 రోజులు వచ్చేది 3 రోజులు వచ్చి 3 రోజులు రోజు వీడియోలు దెబ్బావు, 4000 పోయినట్టు నాకు.
కాదమ్మా, నిన్ను మంచి మోడల్గా చూపిద్దాం అనుకున్నా. ఎట్లా అంటే అరిటాకులతోని నువ్వు అప్పట్లో మానవ జన్మమెత్తిన వాళ్ళు ఫస్ట్ ఏం ఆకులు కట్టుకున్నారు? ఏదో ఆకులు కట్టుకున్నారు, చెరకాకులా?
చెట్టాకులు, చెరిటాకులు.
చీ, మరి చెరకాకులు గింతే ఉంటాయి అప్పట్లో, అరిటాకులతో పెద్దగా ఉంటాయి. అమ్మా నేను ఒక మాట చెప్తా విను, నువ్వు నేను అరిటాకులు కట్టుకున్నావు.